చేసేవారికి ఇక నుంచి అదిరిపోయే శుభవార్త. ఇక అన్ని రైల్వే స్టేషన్లో కూడా రైల్వే స్టేషన్లో ఉచిత వైఫై మనం ఎలా పొందుతామంటే, భారత ప్రభుత్వం చేపట్టిన డిజిటల్ ఇండియా కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు భారత రైల్వే శాఖ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై దేశవ్యాప్తంగా ఉన్న దాదాపు ఆరు వేల నూట పదిహేను రైల్వే స్టేషన్లో ప్రయాణికులకు మరింత వేగవంతమైన హైస్పీడ్ వైఫై సౌకర్యం కల్పిస్తున్నట్లు మంత్రి మనకి రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. న్యూఢిల్లీ, అహ్మదాబాద్, ముంబై, కాచిగూడ, సికింద్రాబాద్ మొదలైన ఆరు వేల నూట పదిహేను రైల్వే స్టేషన్తో సహా ఈ సేవలు అందుబాటులోకి వస్తున్నట్లు చెప్పారు. అయితే ఈ వైఫై సదుపాయంతో ప్రయాణికులు సినిమాలు, పాటలు, గేమ్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చని, అత్యవసరమైన సమయాల్లో స్టేషన్ పరిసరాల్లో ఆఫీస్ వర్క్ కూడా చేసుకోవచ్చని చెప్పేసి అన్నారు. రైల్వే సహకార సంస్థ రైల్టెల్ సహకారంతో దీన్ని అందిస్తున్నట్లయితే తెలిపారన్నమాట. ప్రయాణికులకు సౌకర్యవంతమైన సదుపాయాలు అందించడంలో భాగంగా ఈ చర్యలు తీసుకుంటున్నామన్నారు. రైల్వే స్టేషన్లో మనం చూసుకున్నట్లయితే ఉచిత వైఫైని ఎలా పొందాలంటే స్మార్ట్ ఫోన్లో ముందుగా వైఫై మోడ్ను ఆన్ చేయాలి. ఆప్షన్లలో రైల్ వైర్ వైఫై నెట్వర్క్ను ఎంచుకోవాలి. అందులో ఫోన్ నెంబర్ను ఎంటర్ చేయాలన్నమాట. ఎస్ఎంఎస్ ద్వారా ఫోన్కు వన్ టైం పాస్వర్డ్ అయితే వస్తుంది. ఫోన్కు వచ్చిన ఓటీపీని నమోదు చేస్తే హై స్పీడ్ వైఫై కనెక్ట్ అయితే అయిపోతుంది. సో ఇక్కడ నుంచి సినిమాలు డౌన్లోడ్ చేసుకోవచ్చన్నా, గేమ్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చన్నా, వర్క్ చేసుకోవచ్చన్నా కూడా ప్రతి స్టేషన్లో కూడా చేసుకోవడానికి నెట్ అయితే మొత్తం అందరు అన్ని స్టేషన్లో కూడా ఇస్తున్నారన్నమాట. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని స్టేషన్లో కూడా. సో ఇప్పుడు చెప్పినట్టుగా మీరు నెట్ నెట్ అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు వైఫైని. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.